ఓకే అండి, చూస్తున్నారు కదా ఇక్కడైతే చాలా వాటర్ వచ్చేసింది. టీడీపీ వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఫైర్ ఇంజన్ కూడా తీసుకొచ్చారండి ఇదంతా క్లీనింగ్ చేపించడానికి. ఆ, ఇది క్లీనింగ్ ప్రాసెస్ ఇదంతా ఎట్లా ఉందో ఇక్కడున్న ప్రజల్ని అడిగి మనం తెలుసుకుందాము. అమ్మ, వర్షాలు వచ్చి వర్షాల వల్ల నీళ్లు బాగా ఇళ్లలోకి వచ్చేసినాయి కదా, మరి మీకు గవర్నమెంట్ నుండి ఏమైనా సహాయం అందిందా?
అన్నీ సహాయం అందినాయి అమ్మ, అంతా బాగానే ఉంది. వరద బాధితులకి ఏ ఒక్కటి లోటు లేకుండా chandrababunaidu బాగానే చూశాడు. పవన్ కళ్యాణ్ గారు కూడా బాగానే చూశారు. అంతా బాగానే ఉంది. వరద బాధితులకి ఏమీ లేదమ్మా.
క్లీనింగ్ విషయంలో కానీ అంటే త్వరగా రెస్పాండ్ అయ్యి బాగా చేయించారా?
ఆ క్లీనింగ్ విషయంలో బాగానే చేశారమ్మా, అంతా బాగుంది.
ఇలా ఏ సీఎం అయినా తిరిగారా?
సీఎం చంద్రబాబు నాయుడే వచ్చాయండమ్మా రోడ్లకి. ఇప్పుడు చూస్తానికి ఇంతవరకు మాకు ఈ రోడ్లలో ఆ చంద్రబాబు నాయుడు తప్పితే ఎవరూ రాలేదమ్మా.
ఉమ్. ఒకవేళ ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఉంటే ఎలా ఉండేది అంటారు?
మాకు టీడీపీ గవర్నమెంట్ ఉంటేనే బాగుంది. టీడీపీ గవర్నమెంట్ ఉంటేనే బాగుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు ఉంటేనే బాగుంటుంది. మాకంతా బాగుంది, ఏ ఒక్కటి లేదు.
మరి అంటే chandrababunaidu గారు ఇన్ని చేస్తున్నారు కదా, మరి చాలా మంది చాలా విమర్శలు వస్తా ఉన్నాయి, ఆ, వాటికి మీరు ఏమంటారు?
అది ఎవరన్నా గిట్టని వాళ్ళు విమర్శలు చెప్పుకుంటారు కానమ్మా, chandrababunaidu గారు బాగానే చేస్తున్నారు. మాకేమీ ప్రాబ్లం లేదమ్మా.
ఉమ్, నిత్యావసర వస్తువులు కానివ్వండి, కరెంటు,
కరెంటు అంతా బాగానే అందిందమ్మా.
ఉమ్, వాటర్ కానివ్వండి.
వాటర్ అంతా బాగానే ఉంది.
ఉమ్,
ఇంటింటికి వచ్చి ఇచ్చారు మాకు సరుకులు అవి బాగానే అందినాయి. కానీ ఇంకా కొంచెం ఎక్కువ సు సుజనాలు రోడ్లోనే బాగా జరిగినాయి.
ఉమ్, ఉమ్,
ఇటు మునిగినా కానీ కట్ట వరకు కూడా ఇటు కొన్ని ఇంటికి రాలేదని జనం అనుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
అదమ్మా వరద బాధితులకు అంతా బాగానే ఉంది, బాగానే చేశారు chandrababunaidu గారికి.
ఉమ్.
ఆయన ఉన్నంత వరకు ఏం బాధ లేదు జనానికి. జై టీడీపీ.